Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు అరెస్టు కావడంతో రామరాజు కుటుంబం అంతా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం, ఏంటండి పెద్దోడికి రేపు నిశ్చితార్థం, కానీ ఇంతలోనే ఆ విశ్వగాడు పెద్దోడి మీద కేసు పెట్టి వాణ్ణి జైలుకు పంపించాడు, ఇప్పుడు ఎలా అండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు మాత్రం, ఇంకెక్కడి నిశ్చితార్థం బుజ్జమ్మ, ఇక ఆ భాగ్యం తన కూతుర్నిచ్చి పెద్దోడికి పెళ్లి చేయనని తేల్చి చెప్పేసింది కదా, ఇక నిశ్చితార్థం ఆగిపోయినట్టే అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు వింటున్న ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇదంతా నా వల్లే కదా, ధీరజ్ నా మెడలో తాళి కట్టడం వల్లే ఇలా జరుగుతుంది, ఎలా ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. అవును, నేను వెంటనే చందు బావని కాపాడాలంటే ఒక్కటే ప్లాన్ అని చెప్పి ఇక ప్రేమ వెంటనే చాలా కోపంగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక ప్రేమను చూసిన ఎస్ఐ, ఏంటమ్మా ఇలా వచ్చావేంటి, మీ బావని వదిలేయమని చెప్పాం కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చావేంటి, వెళ్ళమ్మా అని ఎస్ఐ చెప్పగానే అప్పుడు ప్రేమ, లేదెస్ఐ గారు, నేను ఇక్కడికి వచ్చింది ఒకతని మీద కంప్లైంట్ ఇవ్వడానికి అని ప్రేమ అంటుంది. అప్పుడు ఎస్ఐ, ఏంటి కంప్లైంటా, ఎవరి మీద అమ్మా అనగానే అప్పుడు ప్రేమ, ఇంకెవరు ఎస్ఐ గారు, మా అన్నయ్య నా మీద చేయి చేసుకున్నాడు, అందుకే మా అన్నయ్య మీద కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాను అని ప్రేమ అనగానే అప్పుడు ఎస్ఐ, ఏంటమ్మా నువ్వు చెప్పేది, మీ అన్నయ్యని కొట్టాడనే మీ అన్నయ్య చందు మీద కంప్లైంట్ ఇచ్చాడు, మరి నువ్వేంటి మీ అన్నయ్య మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చావు, తప్పమ్మా ఇక్కడి నుంచి వెళ్ళు అని ఎస్ఐ చెప్పగానే అప్పుడు ప్రేమ, లేదెస్ఐ గారు, మీరు ఈ కేసుని తీసుకుంటారా లేదా అనగానే ఇక ఎస్ఐ సరేనమ్మా అని చెప్పి ఇక ప్రేమ దగ్గర ఆ కంప్లైంట్ తీసుకుంటాడు. ఇక ప్రేమ మాత్రం చందు దగ్గరికి వెళ్ళి, బావా ఎలాగైనా నిన్ను ఇక్కడి నుంచి ఇంటికి తీసుకువెళ్తాను, మా వాళ్లకు నేను తగిన బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోనే ఎస్ఐ, అది కాదమ్మా ఒక్కసారి ఆలోచించు అనగానే అప్పుడు ప్రేమ, లేదెస్ఐ గారు, మా బావ మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుంటేనే నేను కూడా మా అన్నయ్య మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుంటాను, లేకపోతే మా అన్నయ్య జీవితకాలం జైల్లో ఉంటట్టు చూడండి అని ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి, సేనాపతి, విశ్వ కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భద్రావతి, ఒరే సేన, ఈ దెబ్బతో ఆ రామరాజు చాలా బాధపడుతుంటారా. ఎందుకంటే తన కొడుక్కి పెళ్లి చేయలేనని ఆ బాధ తన మనసులో ఉంటుంది. ఆ భాగ్యం కూడా తన కూతుర్ని ఆ రామరాజు కొడుకుకిచ్చి పెళ్లి చేయనని తేల్చి చెప్పేసింది. ఇక ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోయింది. ఆ రామరాజు కుటుంబం ఎంతో బాధపడుతూ ఉంటుంది. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఎస్ఐ భద్రావతి ఇంటికి వస్తాడు. ఇక ఎస్ఐని చూసిన భద్రావతి, ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి భద్రావతి గారు, నేను మీ మేనల్లుడు విశ్వాని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని ఎస్ఐ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి ఎస్ఐ గారు నా మేనల్లుణ్ణి అరెస్ట్ చేయడం ఏంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి భద్రావతి గారు, మీరు ఏదైనా మాట్లాడుకోవాలంటే స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, ప్లీజ్ మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అని చెప్పి ఇక ఎస్ఐ విశ్వాని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోవాలని నేను కంప్లైంట్ ఇచ్చాను, కానీ ఇప్పుడు ఎస్ఐ విశ్వాని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నాడేంటి అని చెప్పి ఇక కంగారు పడుతూ వెంటనే భద్రావతి, సేనాపతి, రేవతి అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక రామరాజు కుటుంబం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక భద్రావతి మాత్రం, ఏంటి ఎస్ఐ మావాడి మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరు చెప్పండి అనగానే అప్పుడు ఎస్ఐ, ఇంకెవరో కాదమ్మా, నీ మేనకోడలు ప్రేమ, తన అన్నయ్య తన మీద చేయి చేసుకున్నాడని తను నాకు కంప్లైంట్ ఇచ్చింది, అందుకే విశ్వాని అరెస్ట్ చేసి తీసుకొచ్చాం అని ఎస్ఐ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటే ప్రేమ, మీ అన్నయ్యని కొట్టడం వల్లే వాళ్ళ మీద మేము కేసు పెట్టాం, కానీ నువ్వు ఎందుకు పెట్టావే అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా, మా బావ మీద పెట్టిన కేసుని అన్నయ్య విత్డ్రా చేసుకుంటేనే నేను అన్నయ్య మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాను, లేకపోతే తీసుకోను అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి భద్రావతి గారు, ఇప్పుడు వాళ్ళ అన్నయ్య తన మీద చేయి చేసుకున్నందుకు ఇది పెద్ద కేసు అవుతుంది, చూడండి వెంటనే మీరు చందు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోండి అని చెప్పగానే అప్పుడు విశ్వ మాత్రం, లేదెస్ఐ గారు, నేను మాత్రం కేసు వాపస్ తీసుకోను, ఆ చందుగాడు జైల్లోనే ఉండాలి అని విశ్వ అంటాడు. అప్పుడు ఎస్ఐ, చూడు విశ్వ, ఇక చేసేది ఏమీ లేదు, నువ్వు చందు ఇద్దరూ కూడా జైల్లోనే ఉండండి అని చెప్పి ఇక ఎస్ఐ విశ్వాని తీసుకొని జైలుకు వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన భద్రావతి, ఒరే విశ్వ, వెంటనే నువ్వు ఆ చందుగాడి మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకో అనగానే అప్పుడు విశ్వ, అత్త ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా విశ్వ, ఈ ప్రేమ మాత్రం వాళ్ళు చెప్పినట్టే వింటుంది, ఎందుకంటే మన మీద కక్షతో వాళ్ళు చేసిందల్లా గుడ్డిగా నమ్ముతుంది అని చెప్పి ఇక భద్రావతి అనగానే అప్పుడు విశ్వ చేసేది ఏమీ లేక ఆ చందు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాడు. ఇక విశ్వ, భద్రావతి, సేనాపతి అందరూ కూడా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఎస్ఐ మాత్రం చందుని రిలీజ్ చేసి రామరాజుతో పంపిస్తాడు. ఇక చందు బయటికి రావడంతో వేదవతి, రామరాజు అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక రామరాజు కుటుంబం మొత్తం ఇంటికి తిరిగి వస్తారు. ఇక భద్రావతి మాత్రం వాళ్ళని చూసి, ఒరేయ్ రామరాజు, నా మేనకోడల్ని అడ్డు పెట్టుకొని నా మేనడుల మీదనే కేసు పెట్టిస్తావా? నన్ను ఏం చెయ్యలేకనే నా మేనకోడల్ని అడ్డు పెట్టుకొని ఇదంతా చేస్తున్నావు కదా అని చెప్పి ఇక భద్రావతి రామరాజు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం, చూడత్తా, అసలు నీకు ఏం తెలుసని మావయ్య గురించి అంతలా తప్పు మాట్లాడుతున్నావు? చూడు, అసలు నా గురించి నిజం తెలుసుకుంటే నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించవు అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ఏంటే వాళ్ళ గురించి నేను ఎంత చెప్పినా వినకుండా వాళ్ళని గుడ్డిగా నమ్మి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. చూడు, ఎప్పటికైనా నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉండలేవు, వచ్చేయి మన ఇంటికి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తా, నేను ఆ ఇంట్లో ఎంతో సంతోషంగా ఉన్నాను. చూడు, ఇంకొకసారి మావయ్య గురించి తప్పుగా మాట్లాడినా, మా కుటుంబాన్ని బాధ పెట్టాలని చూసినా నేను మాత్రం ఊరుకోను అని చెప్పి ఇక ప్రేమ భద్రావతికి వార్నింగ్ ఇచ్చి ఇంట్లోకి వెళ్తుంది. ఇక రామరాజు కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంటుంది. రామరాజు మాత్రం ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ప్రేమ ఇంత చిన్నదైనా అంత పెద్ద నిర్ణయం తీసుకుంది అంటే మా కుటుంబం సంతోషంగా ఉండాలని ప్రేమ కోరుకుంటుంది. ధీరజ్ తన మెడలో తాళి కట్టాడని ధీరజ్ని ప్రేమని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ప్రేమ మాత్రం మా గురించి ఎంతో మంచిగా ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ప్రేమ వల్లే ఈ కుటుంబం నాశనమైపోయిందని ధీరజ్తో ఎన్నోసార్లు అన్నాను. ఆ మాటలు విని పాపం ప్రేమ చాలా బాధపడింది. నేను తనని ఎంతో బాధ పెట్టాను అని చెప్పి ఇక రామరాజు వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి అమ్మ ప్రేమ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, ఏంటి మావయ్య ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ ప్రేమ, నిన్ను ఎంతో బాధ పెట్టానమ్మా, కానీ నీ వల్ల ఈరోజు నా పెద్ద కొడుకు చందు బయటికి వచ్చాడు. కానీ నిన్ను ధీరజ్ని ఎంతో అపార్థం చేసుకున్నాను. కానీ ఈ రోజు నుంచి మీరందరూ కలిసి మాతోనే ఉండండి అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, ఇదంతా నా వల్లే, ధీరజ్ నా మెడలో తాళి కట్టడం వల్లే మీకు ఇన్ని సమస్యలు, ఈ రెండు కుటుంబాల మధ్య ఇన్ని గొడవలు జరిగాయి. ఆ గొడవలకి కారణం నేనే కదా, అందుకే నా వల్ల జరిగిన గొడవలకి నేనే పరిష్కారం చూపాలని ఇలా చేశాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, చూడమ్మా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, మీరేమీ తప్పుగా అర్థం చేసుకోలేదు అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం ప్రేమ దగ్గరికి వచ్చి, చూసావా ప్రేమ, ఆ రోజు మిమ్మల్ని ఇంట్లోనే అన్నం తినొద్దు చెప్పిన మీ మామయ్య ఈరోజు నువ్వు చేసిన పనికి నీ దగ్గరికి వచ్చి నిన్నే క్షమాపణ అడిగాడు. చూడు, అప్పుడు ఏదో కోపంలో మీ మామయ్య అలా అన్నాడు, కానీ అవేవి మనసులో పెట్టుకోకండి, ధీరజ్కి చెప్పు అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, ఇదంతా నా వల్లే జరిగింది. ఒకవేళ నా గురించి కళ్యాణ్ గురించి మామయ్యకి తెలిస్తే మాత్రం మామయ్య నన్ను ఎప్పటికీ క్షమించడు అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, లేదు ప్రేమ, ఈ విషయం ఆయనకు తెలియకూడదు. ఒకవేళ ఆ విషయం గురించి ఆయనకు తెలిస్తే మాత్రం నేను ఒక మోసగత్తెలా ఆయన ముందు నిలబడవలసి వస్తుంది. ఎప్పుడూ మోసం చేయని నేను అతన్ని మోసం చేసినందుకు చాలా బాధపడతాడు, నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటాడు. కానీ నేను తప్పు చేసి తండ్రి కొడుకులని శాశ్వతంగా విడదీశాను అని చెప్పి ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అది విన్న ప్రేమ మాత్రం, లేదత్తయ్య, మీరు ఏమీ బాధపడకండి, ఈ విషయం ఏమీ మావయ్యకి తెలియకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వేదవతి సరేనమ్మా అని చెప్పి ఇక ప్రేమ వేదవతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు అటుగా వెళ్తూ వేదవతి ప్రేమ మాటలు చాటుగా విని ఒక్కసారి స్టన్ అవుతాడు. అంటే ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ఆ కళ్యాణ్ గాడు మోసం చేయడం వల్లే ఇప్పుడు ఆ ప్రేమ జీవితం నాశనం కాకూడదనే ధీరజ్ చేత తన మెడలో తాళి కట్టించింది వేదవత అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వస్తుంది. ఏం తండ్రి, ఇంకా చందు కూడా బయటికి వచ్చాడు కదా, ఇంకా ఎందుకు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు రామరాజు, ఎవరి గురించా, ఏమీ లేదు బుజ్జమ్మ, కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటే మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. నన్ను మోసం చెయ్యని వాళ్ళే మోసం చేశారని ఇప్పుడు తెలిసాక ఇక నాకు మాత్రం చాలా బాధగా ఉంటుంది కదా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి, ఈయనకు ఒకవేళ నిజం తెలిసిపోయిందా, నా గురించే ఇలా మాట్లాడుతున్నాడా అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమ వేదవతి మాటలు చాటుగా విని కళ్యాణ్ ప్రేమల గురించి అసలు నిజం తెలుసుకున్న రామరాజు మరి ఏం చేయబోతున్నాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.